విద్వాన్ బులుసు వెంకటేశ్వర్లు గారి మన ప్రాచీన మహర్షులు 17వ భాగం 31/1/26. యాజ్ఞవల్క్య మహర్షి, ఆయన జీవిత చరిత్ర మనం లైవ్ చేశాం, మళ్ళా ఇందులో వచ్చింది కరెక్ట్. పూర్వం కురుపాంచాల దేశాలలో ప్రవహించే గంగా నదీ తీరంలో చమత్కారపురం అనే ఒక నగరం ఉండే. అందులో సకల సద్గుణ సంపన్నుడైన ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉండే. అతడు యజ్ఞాలు వేదాలు సలక్షణంగా చేయించగలవాడు. యజ్ఞవల్కుడని నిరంతర అన్నప్రదాత అవటం చేత వాజసని అని బ్రహ్మము వేదము శిష్యులకు బోధించే వృత్తిగా గలవాడవటం చేత బ్రహ్మ
అరిటాకులు అరిటాకులు అదే పిల్లాడు మనవడు భోజనం చేస్తాడు.
రాతుడని దేవవరప్రసాదంలో పుత్రుని పొందటం చేత దేవరాతుడని సార్థక నామధేయాలతో పెరుగుతూ ఇతడు సునంద అనే సుకన్యను వివాహమాడి సత్పుత్ర జననం దేవదేవుని గురించి
మనవడు కొడుకు కొనుక్కొచ్చాడుగా, భోజనం తెచ్చాడు. ఇవాళ కోసుకుంటా, రేపు ఒకటి కోసుకుంటా, రేపు మధ్యాహ్నం వెళ్ళిపోతాడు. ఎందుకంటే మనం తినే కంచాలు వాటికి ఉండవు.
మనకే
తపం చేసి ప్రత్యక్షం చేసుకొని
అందుకని
మనం సిగ్గు లేకుండా తింటున్నాం.
బ్రహ్మ విద్యా వ్యాప్తికి
వీళ్ళు
అదే వాడు వేదం కదా నేర్చుకునేది, అందుకని
అతడే తనకు పుత్రుడుగా జన్మించాలని వరం సంపాదించాడు.
అది తీసుకున్నా.
కాలక్రమంలో సునంద గర్భవతి కార్తీక శుద్ధ ద్వాదశి భానువాసరంలో
ఇదేనా వేసుకున్నాయా?
నేను వేసుకున్నాను.
ధనుర్లగ్నంలో ఒక సుకుమారుణ్ణి పొంది అతడి రూపురేఖలు కన్నవాళ్ళంతా అతడు భగవానుడే అని చెప్పుకునేవాడు.
నేను
యజ్ఞవల్కుడు అతి ముదంగా పుత్రుడికి జాతకర్మలు చేసి తండ్రికి గల పేర్లను అనుసరించి అతన్ని యాజ్ఞవల్క్యుడని, వాజసనని, బ్రహ్మరాతుడని, దైవరాతుడని అనే పేర్లు ఆయనకి వచ్చాయి. యాజ్ఞవల్క్యుని బాల్య దశ తర్వాత యాజ్ఞవల్క్యుడికి తండ్రి 5వ ఏట అక్షరాభ్యాసం, 8వ ఏట ఉపనయనం చేశాడు. అతడు తల్లిదండ్రుల అనుమతి పొంది విద్యాభ్యాసానికి బయలుదేరి భాస్కరుడు అనే ఆయన దగ్గర ఋగ్వేదం, జైమిని దగ్గర సామవేదం, అరుణి అనే పేరు గల ఉద్దాలకుడి వద్ద అథర్వ వేదం నేర్చుకున్నాడు. యజ్ఞవల్కుడు అమితానంద అంటే తండ్రి యజ్ఞవల్కుడు, కొడుకు యాజ్ఞవల్కుడు. దశరథుడి కొమ్ముడుకు దాశరథి అయినట్లుగా అట్లా యజ్ఞవల్కుడు ఆనందాన్ని పొంది సాక్షాత్ భగవంతుడే అలా జన్మించిన కారణాలు అతడు వేదత్రయం అనతి కాలంలోనే అంటే 3 వేద నేర్చుకోవటం ఎంతో వింత అని తండ్రి కొడుకుని తీసుకుపోయి వైశంపాయనుడనే మహర్షికి అప్పచెప్పి యాజ్ఞవల్క్యుని గురుభక్తి. వైశంపాయన మహర్షి కృష్ణద్వైపాయనుడి చేత నియోగింపబడి యజుర్వేదాన్ని పఠించి శిష్యులకు చెబుతూ ఉండేవారు. ఆ సమయంలో యజ్ఞవల్కుని ముఖ లక్షణాలు పరిశీలించి తనకు అతడు ఉత్తముడైన శిష్యుడుగా అవుతాడని ఊహించి అతని శిష్యత్వాన్ని అంగీకరించి బ్రహ్మరాతుడు బ్రహ్మానంద పరవశుడై కొడుకుని పిలిచి, నాయనా, మన సుకృత వశంలో నిన్ను ఈ మహర్షికి శిష్యుడిగా సమర్పించగలిగా. ఇక్కడి నుంచి నీకు తల్లి తండ్రి దైవం ఇతడే, గురువు దైవం వేరే చెప్పడం చెప్పక్కర్లేదు కదా. కనుక నీవు సర్వము ఇతడిలోనే చూసుకోమని దురహంకార మర్మదాలను దుర్మదాలను వదిలిపెట్టి ఈతని శుశ్రూష చేయకుండా చేస్తూ సద్విద్యావజ్యుడవు కామని ఆశీర్వదించి వైశంపాయను ఆమంత్రణానికి వెళ్ళిపోయారు. యాజ్ఞవల్కుడు ఆ క్షణం నుండి గురుసేవా నిమగ్నుడై వైశంపాయనుడి కడ యజుర్వేదం సహాధ్యాయముని పుత్రులతో అంటే మిగతా ముని కొడుకులతో కుమారులతో అభ్యసిస్తారు. గురువుకు ముందుగానే మేల్కాంచి నిత్యకృత్యాలు తీర్చుకొని అందరికంటే ముందుగా గురు ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ గురు హితాలను సమస్త కృత్యాలు తానే చేస్తూ ఉండే. కొద్ది కాలంలోనే నిజ శుశ్రూష మహాత్మ్యాన్ని యాజ్ఞవల్క్యుడు గురుహృదయాన్ని తోరగొని పరమార్థ రహస్యాలెల్లా నేర్చి శిష్యమండలి బుద్ధి శుద్ధి సంసిద్ధతలు అందరికీ మించి అనంత విద్యా నిభవాన్ని పొందారు. వైభవ యాజ్ఞవల్క్యుని విద్యా మదం. అలా యాజ్ఞవల్కుడు వైశంపాయనుడి వల్ల యజుర్వేదమంతా నేర్చి ఇతరాలైన అనేక విద్యా రహస్యాలు ఆకళించుకొని అలాగే అతనికి గురు శుశ్రూష భాగ్యం చేత బ్రహ్మ తేజో దీప్తి పుణ్యాతిశయం కూడా కలిగి సత్వసంపన్నుడైన యాజ్ఞవల్కుడు విధివశంలో కొంతకాలం సాత్విక అహంకారం విద్యా మదం ఏర్పడగా వాటిని తెలుసుకోలేకపోయి తీవ్ర జ్వర పీరుడుతుడ రోగి జ్వరం డాక్టరేగా కానీ రోగికి తెలియనట్టు యాజ్ఞవల్కుని గర్వ ప్రవృత్తి గురువుకే కానీ శిష్యుడికి తెలియదు. కానీ అది క్రమంగా నశిస్తుందని గురువుగారు ఊహించారు. ఒకనాడు వైశంపాయని శిష్యులందరూ ఒక చోట కూర్చొని ఇష్టాగోష్ఠిలో ఉండ ప్రసంగవశంలో యాజ్ఞవల్కుడు నిజ పుణ్య అతిశయంలో తన గురువుకు బ్రహ్మహత్యా దోషం కలిగి 7 రోజుల్లో దాన్ని పటాపంచలం చెయ్యగలనని పలకగా కొందరు అసూయాగ్రస్తులు ఆ విషయాన్ని గురువుకు చెప్పారు. పరమభక్తుడు పరమ విధేయుడైన యాజ్ఞవల్కుడు ఏ అనలేక వైశంపాయనుడు ఉపేక్షగా ఉంది. కానీ యాజ్ఞవల్కుడికి మాత్రం విద్యామదం తగ్గల. వైశంపాయనుడు యాజ్ఞవల్కుడిని శిక్షించడు. వైశంపాయనుడు ఒక రోజున తన ఆజ్ఞలో మెలగకుండా అవినీతుడై సంచరిస్తూ తన మేనల్లుణ్ణి కోపంతో ఒక తన్ను తన్న. కానీ చివరకు పశ్చాత్తాపుడై బ్రాహ్మణుని తన్నిన పాపం బ్రహ్మహత్యా పాతకంతో సమానమని నిశ్చయించి శిష్యవరుల అందరినీ పిలిచి, వత్సలారా, తాత్కాలిక కోప ఉద్రిక్తులతో బ్రాహ్మణుని తన్ని బ్రహ్మహత్యా పాపాన్ని నేను పొందాను.
నా అయ్యో అయ్యో అయ్యో
మీరంతా దోష పరిహారానికి వ్రతాదులు చెయ్యమని కోరి. వెంటనే యాజ్ఞవల్కుడు గురుదోష హరణావకాశం లభించందని ఆనందభరితుడై, గురుదేవ, దీనికి ఇందరితో ఆలోచించాలా?
అయ్యో అయ్యో
వీళ్ళెవరికేం తెలుసు, నేనొక్కడును చాలు, ఇప్పుడేమీ అక్కర్లేదని కొంచెం బిల్డప్ ఇచ్చాడంటే అలా అన్న. అప్పుడు వైశంపాయనుడు కోపంతో మండి, ఒరేయ్ అహంకార, నాకు లేని శక్తి నీకు కలదని భ్రమిస్తావా? తోడి బ్రాహ్మణులేమి ఎరగవని నిందించావు. నీకు ఈ శక్తి గర్వం దేని వల్ల లభించింది? ఆ వేదం నా వల్ల నేర్చావు, దాన్ని ఇక్కడ కక్కి వెళ్ళిపోవు అని.
అయ్యో అయ్యో
నీవు గురుద్రోహి, విప్రనిందితుడవు, నీ ముఖం నేను చూడనని కఠినంగా పలి. అప్పుడు యాజ్ఞవల్కుడు ఆయన పాదాల మీద పడి, మహాత్మ, తమ ఎడల గాఢ అనురాగంతో అలా అన్నా కాని నాకు ఏ దుష్టుడై దుష్టభావం మనస్సులో లేదు. గర్వినై బ్రాహ్మణ అవమానమేం చెయ్యల, వాత్సల్య దృష్టితో కరుణించండి అని అనేక విధాలుగా ప్రతిమాలు.
అయ్యో
కానీ వైశంపాయనుడు కోప అరుణిత నేత్రుడై, అంటే ఎర్రబడ్డ కళ్ళు కలవాడై, మాటే ఆడిన మాటే ఆడుతును కానీ కరుణింపలేదు.
అయ్యో అయ్యో అయ్యో
అని యాజ్ఞవల్కుడు, గురుదేవా, నాకు హితమైన సహితమైన తమ ఆజ్ఞ శిరసా వహిస్తూ నేనిదే రక్త రూపంలో తాము నేర్పిన యజుర్వేదాన్ని కక్కేస్తా.
అయ్యో నాన్న అయ్యో నాన్న
అయినా నేను అన్నట్లు 7 రోజుల్లో తమకు వచ్చిన బ్రహ్మహత్యా దోషం పోయి తమ రుణాన్ని పాపి పోగొట్టి నేను మీ రుణం తీర్చుకుంటాను అని తను నేర్చిన వేదాలు అంటే రక్తం రూపంలో వామిటింగ్ అంటే వడల్ల గక్కి వెడలిపోయి నిజ తపోబలంతో వైశంపాయనుడికి సంక్రమించిన పాపాలను పోగొట్టడానికి ప్రయత్నించారు. అతడి కక్కిన యజుర్వేదం నెత్తురు మాంసాలై పడి ఉండగా తిత్తిరి అనేటువంటి పక్షులు వచ్చి తిని అవి ఆ వేదాలను పలికి తిత్తులను వేదశాఖ ప్రవర్తింపజేసి తిత్తిరి అనే వేదశాఖ బయలుదేరి అదే తైత్తిరీయ ఉపనిషత్తు. యాజ్ఞవల్కుడు సూర్యుని ఆరాధించి శుక్ల యజుర్వేదాలు నేర్వటం. యాజ్ఞవల్కుడు గురుభక్తి మూలంగా దోషరహిత చిత్తుడై ఏకాంతంగా ప్రాణాయామ మహితుడై తన సమాధి వల్ల సూర్యదేవుణ్ణి ఆరాధించ అతని వ్రతనిష్టకు తపో వదన్యతకు సకల వేదమయుడైన భాస్కరుడు కరుణించి వాజి రూపంలో కనపడి, వత్సా, నీ భక్తికి సంతోషించానయ్యా, ఏం వరం కావాలో కోరుకో. యాజ్ఞవల్కుడు ఆయన పాదాలపై పడి లేచి ముకుళిత హస్తుడై అనేక విధాలుగా స్తుతించి తనకు నిజ గురువు వల్ల కలిగిన దుస్థితిని తెలిపి సూర్యుడప్పుడు, మునీంద్ర, మీ గురువు ఎరగని శుక్ల యజుర్వేదాన్ని నీకు బోధిస్తా, నువ్వు నీ గురుడు కంటే అధికుడివి అవుతావని యాజ్ఞవల్కున శుక్ల యజుర్వేదాన్ని ఇచ్చి ఇతరాలైన సమస్త విద్యలకు సరస్వతిని ఆరాధింపమని ఆమె అన్ని విద్యలు ఇస్తుందని చెప్పి వెళ్ళిపోయారు. సూర్యుడి కృపా కటాక్ష వీక్షణ పరుడే యాజ్ఞవల్కుడు శుక్ల యజుర్వేదం అనే అపూర్వ వేదాన్ని అభ్యసించి సరస్వతీదేవిని గురించి తపస్సు చేసి ఆమె ప్రత్యక్షమైన తర్వాత ఆమె సకల విద్యలు అతని హృదయ ఫలకంలో గోచరించేట్లుగా వరం పొంది యాజ్ఞవల్కుడు ఆమెనెంతో కీర్తించగా ఆమె కరుణించి దీవించి వెళ్ళి. ఈ రకంగా యాజ్ఞవల్కుడు అమానుష విద్యానిధే అంటే మనుషులకు అందని వెలుగుందే. అప్పుడు కొత్తగా నేర్చిన ఆ శుక్ల యజుర్వేద 15 తెరగలై అంటే భాగాలై వాజి శాఖ వల ప్రసిద్ధాలై యాజ్ఞవల్క్యుని శిష్య ప్రశిష్యులకు వాళ్ళ ద్వారా విశ్వవ్యాప్తమై. ఈతని ప్రథమ శిష్యుడు కణ్వుడనేవాడు. అతని శాఖకు చెందిన వాళ్ళని ప్రథమ శాఖీయులు అంటారు. అని కాణ్వ శాఖీయం అంటారు దాన్ని. యాజ్ఞవల్కుడు శాకల్య మునిని ఓడించి యాగం చేస్తున్న జనక చక్రవర్తి చేత ఆహూతుడై యాజ్ఞవల్క్య మహర్షి ఒకసారి జనకుడి ఆస్థానానికి వెళ్ళి అక్కడ అనేక మంది మునులు ఆసీనులై ఉన్నారు. జనకుడు యాజ్ఞవల్క్యుణ్ణి ఉచిత ఆసనం మీద కూర్చోబెట్టి ఋషులందరినీ చూసి, మహానుభావులారా, నా యాగం పూర్తి కావచ్చింది కనుక ఇక్కడ గల బ్రాహ్మణుల్లో శ్రేష్ఠుడికి అనేక ధనరాశులు ఇవ్వాలనుకుంటున్నా. మీరు ఉత్తమమైన వాడెవరో నాకు తెలుసుకునే శక్తి లేదు కనుక ఇందులో అర్హులైన మీరే, మీరు ఎవరు నేను అర్హుణ్ణి అనుకుంటారు, వాళ్ళు ఈ ధనాన్ని తీసుకొని వెళ్ళొచ్చు అన్న. అంత సభలో ఎవరికి వాళ్ళే తమకంత సీన్ లేదనుకొని, దృశ్యం లేదనుకొని ఊరుకుంటే, సంశయ భీతులై ఉంటుంటే అప్పుడు యాజ్ఞవల్కుడి శిష్యులను పిలిచి, ఆ ధనరాశులన్నీ మన ఇంటికి ఎత్తుకుబండ్రా, ఎత్తండి తీసుకువెళ్ళండిరా అని చెప్పారు. అప్పుడు చాలామంది విప్రుడు బ్రాహ్మడు అతనితో వాదానికి దిగి ఓడి. తర్వాత శాకల్యముని వచ్చి పోయి, నువ్వు ఏం సాహసం చేస్తున్నావు? నీకంటే ఘనుడు ఇంకెవరూ లేరా? శక్తి కలిగి ఉంటే నాతో వాదించమని ఢీకొను. యాజ్ఞవల్కుడు, ఎందుకురా వృధా ప్రలాప్, నక్కెక్కడ నాగలోకమే, నీవు నాతో వాదించడమేంట్రా, పొమ్మని వెనక అతడు ఓడిపోయిన వాడు తమంత తామే మరణించేటువంటి నియమం ఒకటి పెట్టుకొని యాజ్ఞవల్కుడిపై వేసే ప్రశ్న పరంపరలు కురిపి యాజ్ఞవల్కుడు అన్నిటికీ చక్కగా యుక్తియుక్తంగా సమాధానమి. తాను శాకల్యుణ్ణి ఒకే ఒక ప్రశ్న, దానికే అతడు సమాధానం చెప్పలేక నోరు తెరిచేశారు. ఓటమి అంగీకరించి నియమానుసారి అయి మరలి. అప్పుడు యాజ్ఞవల్కుడు విశ్వ విస్తృత కీర్తి ధనరాశులు లభించి నాటి నుండి జనకుడు యాజ్ఞవల్క్యుణ్ణి ఎంతో పూజించి అతని వల్ల అనేక ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకొని యాజ్ఞవల్కుడు కరుణించి నిజశక్తి చేత శాకల్యుణ్ణి మళ్ళీ బతికించారు. యాజ్ఞవల్కుడు జనకుడికి ఆధ్యాత్మిక విషయాలు చెప్పరు. జనకుడు యాజ్ఞవల్కుడి వలన ఇంద్రియాలు, అవ్యక్తం, బ్రహ్మ, పరం, భూత, సర్గ, ప్రళయాలు, తత్కాల సంఖ్యలు మొదలైనవి పూర్తిగా తెలుసుకొని అధ్యాత్మ అధిభూతాధిదైవత ప్రకారాలు తెలపమని కోరి యాజ్ఞవల్కుడు ఎలా చెప్పారు. ఇవంతా బృహదారణ్యకంలో మనకు కనబడు. రాజా పాదం పాయువు ఉపస్థాపాణి వాక్కు అనే నవధ్యాత్మ 9 ఆత్మ. వాటికి వరుసగా గంతవ్యం, నిసర్గం, ఆనందం, కర్తవ్యం, వక్తవ్యం, అధిభూత. వాటికి క్రమంగా విష్ణు, సూర్య, ప్రజాపత, ఇంద్ర, అగ్ని అధిదైవత. చక్షువు, జిహ్వా, ఘ్రాణం, త్వక్కు, శ్రోతం ఇవి అధ్యాత్మ. వీటికి రూపం, రసం, గంధం.
పట్టే.